chaama dumpalu పులుసు చేసుకుందామా? చాలా ఈజీగా నేను చెప్తాను ఎలా చేయాలో చూడండి ఒకసారి. ముందుగా మనం చామదుంపల్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని బాయిల్ చేసుకోవాలి, ఉడకపెట్టేసుకోవాలి కొంచెం ఉప్పు వేసి. తర్వాత ఉడికిపోయిన తర్వాత ఇలా పైన పొట్టు తీసేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటాయి చామదుంపలు. మనం కొంచెం పెద్దవి కూడా అలా ఉంచేసుకోవచ్చు, బట్ మేమైతే ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటాము. చాలా బాగుంటాయి తినేటప్పుడు. ఏంటంటే ఇవి చిన్న చిన్నగా ఉంటే తినడానికి బాగుంటాయి అని. తర్వాత అలా ఉడకపెట్టేసుకున్న తర్వాత మనం ముందుగా కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకుని నూనె బాగా కాగాలి. బాగా కాగిన తర్వాత మాత్రమే చామదుంపలు ఉంటాయి కదా, మనం ఇప్పుడు పొట్టు తీసినవి, ఆ చామదుంపలు వేసేసుకుని దానిలో వేసుకుని కొంచెం వేపుకోవాలన్నమాట. చూసారా పొగ వస్తుంది ఆయిల్. అలా బాగా నూనె బాగా కాగాలి. కాగితే అప్పుడు ఏమైందంటే చామదుంపలు అది అడుగు పట్టదనమాట. లేదంటే ఊరిని వేయంగానే ఆ జిగురుకి కడాయికి అంటుకుపోతాయి చామదుంపలు. అందుకని నూనె బాగా కాగిందనుకోండి అది వదిలేస్తుందనమాట. అందుకనే నూనె బాగా కాగాలి అని చెప్పాను. అలా నూనె కాగిన తర్వాత చామదుంపలు వేసి మనం కొంచెం ఎర్రగా వేయించేసుకోవాలి. ఇలా వేపుకుంటే ఏంటంటే పులుసు జిగురుగా ఉండదు, తినేటప్పుడు కూడా చామదుంపలు బాగుంటాయి. చూసారు కదా, అలా కొంచెం అలా వేపుకుంటే చామదుంపలు జిగురు తక్కువగా ఉంటుందన్నమాట. లేదంటే జిగురు జిగురుగా ఉంటుంది. కొంతమంది తినడానికి ఇష్టపడరు, నాకు కూడా ఇష్టం ఉండదు అనుకోండి, అది వేరే విషయం. సో మనం అలా వేపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని తాలింపు వేసేసుకుందాము. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక మూడు వేసుకుంటున్నాను నేను. నేను అన్ని కూరలు వేస్తాను కదా, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను ఒక మూడు. పులుసులో ఇలా వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత పోపు దినుసులు వేసుకుందాము. తాలింపు దినుసులు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకుని చక్కగా వేపి వేపుకోవాలి. వేపుకున్నాక కొంచెం అలా పెట్టుకుని వేపుకుంటే చక్క పోపు దినుసులు అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి. ఉల్లిపాయ ఇలా మనకు పులుసు కూరలు ఏంటంటే ఇలా చీలికల్లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా అంతే, చీలికల్లాగా కట్ చేసుకుంటే పులుసు కూరలో చాలా బాగుంటుంది. చూసారు కదా నేను ఎలా కట్ చేశానో, సేమ్ అంతే అలా వేసుకోవాలి. కొంచెం మనకి ఉల్లిపాయ మగ్గడానికి పసుపు వేసుకోండి ముందు. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం అలా తిప్పేసుకుని ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఉప్పు వేసుకోండి. ముందే ఉప్పు వేయొద్దు, ముందు కొంచెం పసుపుతో మగ్గితే బాగుంటుంది ఉల్లిపాయ అనేది. తర్వాత ఇప్పుడు కొంచెం మనం ఉల్లిపాయకి సరిపడా ఉప్పు వేసుకుందాము. కొంచెం మగ్గి ఆల్రెడీ మనం చామదుంపలో కొంచెం ఉప్పు వేసుకుని ఉడకపెట్టుకుంటాం కాబట్టి చూసుకోవాలి. ఆ తర్వాత ఉప్పు చూసుకుని వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ కూడా కొంచెం మగ్గాలన్నమాట, చక్కగా అలాగూ వేయించుకుంటే బాగుంటుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మనం ఉల్లిపాయ మగ్గిపోయిన తర్వాత చామదుంపలు కూడా వేసి కాసేపు వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత అలా తిప్పుకుంటా ఉంటే చక్కగా ఉల్లిపాయకి అంతా మొత్తం పట్టేస్తుంది. వేయించుకుని కాసేపు అలా వదిలేస్తే చక్కగా మగ్గిపోతుంది మొత్తం కూడాను. నెక్స్ట్ మనం కారం వేసుకోవాలి. కారం మనం పులుసు కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది, చూసుకుని వేసుకోండి మనం మన టేస్ట్కి తగ్గట్టుగాను. కారం వేసుకుని కూడా కాసేపు అలా మగ్గిపో మగ్గబెట్టేసామనుకోండి, మూత పెట్టేస్తే మగ్గిపోతుంది. కారం వేసాక మూత పెట్టేసిన తర్వాత అలా పక్కన పెట్టేసామనుకోండి, కాసేపు మగ్గుతుంది కదా. కొంచెం మగ్గిన తర్వాత చింతపండు గుజ్జు, దీనికి ఎక్కువ పులుపు పట్టదండి, చూసుకుని వేసుకోండి. చామదుంపల పులుసుకి బాగా పులుపు ఉండకూడదు, కొంచెం లైట్గానే వేసుకోండి. పులుపు అనేది బాగా ఓ పట్టదు, అందుకని కొంచెం మగ్గి మళ్ళీ కాసేపు మగ్గిన తర్వాత పులుసు అలా మరుగుతూ ఉంటుంది కదా, పులుసు మరిగేటప్పుడు చిన్న బెల్లం ముక్క వేయండి. కొంచెం తీపి తినే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు, లేదనుకుంటే లైట్గా అయినా వేసుకోండి. పులుసులో ఎప్పుడు కూడా చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. పులుపు, కారం, ఉప్పు అన్నీ బ్యాలెన్స్ అవుతాయి తీపి వేయడం వల్ల. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇలా కూర మనం ఎంత కూరైనా సరే తినేయచ్చు, అందరికీ కూడా చాలా మంచిది. Thank you so much అందరికీ కూడాను.